Welcome students, welcome to Ravi's GK channel. మంచి కాన్సెప్టువల్ సమాచారాన్ని పొందడం కోసం మన రవీస్ జీకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ అందరికీ వెళ్ళేలా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలో భారతదేశ సైనిక పురస్కారాలకి సంబంధించినటువంటి వాటిని మనం చూస్తున్నాం. ఆల్రెడీ దాని బ్యాక్గ్రౌండ్, భారతదేశంలో అత్యున్నత సైనిక పురస్కారం వాటిని చూసాం. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి పురస్కారం మనం చూద్దాం. అది అశోక చక్ర. అశోక చక్ర సెకండ్ వన్. ముందు వీడియోస్లో పరంవీర్ చక్రాన్ని చూసాం. ఇప్పుడు మనం అశోక్ చక్రాన్ని చూస్తున్నాం. శాంతి సమయంలో ఇచ్చే అత్యున్నత సైనిక పురస్కారం ఇది. శాంతి సమయంలో ఇచ్చే అత్యున్నత gallantry award, highest gallantry award at the time of peace. అయితే ఇక్కడ యుద్ధము లేని సమయంలో అత్యున్నత ధైర్య సాహసాలు ప్రదర్శించిన వారికి ఈ అశోక్ చక్రాన్ని అందిస్తారు. ఈ అశోక చక్ర పురస్కారము అమెరికా యొక్క శాంతి సమయంలో ఇచ్చే పురస్కారమైన మెడల్ ఆఫ్ హానర్తోనూ మరియు బ్రిటన్కు చెందినటువంటి జార్జ్ క్రాస్ అవార్డుతో సమానమైనటువంటి పురస్కారం ఇది. అయితే ఇప్పటి వరకు కూడా 97 మందికి ఈ పురస్కారాన్ని ప్రదానం చేశారు. 97 మందికి. అయితే ఈ అవార్డుని ప్రదానం చేసినప్పుడు గ్రహీతలకి కూడా ఒక పతకాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ పతకాన్ని గిల్టు బంగారంతో తయారు చేస్తారు. ఇది కూడా వృత్తాకారంలోనే ఉంటుంది. ఈ పతకం ముందు వైపున మధ్యలో అశోక చక్రము, దాని చుట్టూ తామర పూలతో అలంకరించబడి ఉంటుంది. వెనుక వైపున మధ్యలో ఖాళీగా ఉండి పైన అశోక చక్ర అని హిందీ భాషలో, దాని క్రింద అశోక చక్ర అని ఇంగ్లీషు భాషలో రాయబడి ఉంటుంది. అయితే ఈ పతకాన్ని ఏ రంగు రిబ్బన్తో అలంకరిస్తారు అంటే మధ్యలో కాషాయ రంగు గీత కలిగిన ముదురు ఆకుపచ్చ రంగు రిబ్బను. ఇప్పుడు ఇది ఈ రిబ్బను ముదురు ఆకుపచ్చ రిబ్బన్ అనుకోండి, మధ్యలో దీనికి ఒక కాషాయం రంగు గీత గీయబడి ఉంటుంది. ఇది అశోక చక్రాకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి సమాచారం. దీని తర్వాత మనం మహావీర్ చక్ర, మహావీర్ చక్ర అనేటువంటి ఈ పురస్కారాన్ని ఒక్కసారి మనం చూసేద్దాం. భారతదేశంలో ఇది రెండవ అత్యున్నత సైనిక పురస్కారం. రెండవ అత్యున్నతం పరంవీర్ చక్ర తరువాత రెండవ అత్యున్నత సైనిక పురస్కారం. ఈ రెండవ అత్యున్నత సైనిక పురస్కారం త్రివిధ దళాలలోని శత్రు సైన్యాలకు వ్యతిరేకంగా పోరాడి ధైర్య సాహసాలు ప్రదర్శించిన సైనికులకు ఇచ్చే పురస్కారం ఇది. ఆర్మీ వాళ్ళు కానీ, నేవీ వాళ్ళు కానీ, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు కానీ ఎవరైనా సరే శత్రువులకి ఎదురొడ్డి పోరాడి ధైర్య సాహసాలు ప్రదర్శించిన సైనికులకు ఈ అవార్డుని ఇస్తారు. ఈ అవార్డుకి కూడా ఒక పతకాన్ని ఇస్తారు. ఆ పతకాన్ని వెండితో చేస్తారు. మహావీర్ చక్ర పురస్కారాన్ని వెండితో చేస్తారు. వెండితో చేసింది ఇది కూడా వృత్తాకారంలోనే ఉంటుంది. అయితే ఈ పతకం యొక్క ముందు భాగంలో 5 కోణాలు కలిగిన హెరాల్డిక్ నక్షత్రం ఉంటుంది. ఇలా మనకి 5 వైపులా 5 కోణాలని కలిగినటువంటి ఒక నక్షత్రము ముందు వైపున కలిగి ఉంటుంది. దాని మధ్యలో బంగారు పూత పూయబడిన 4 సింహాల ముద్ర ఉంటుంది. దీని మధ్యలో అశోక చక్రానికి ముందు వైపున, సారీ, మహావీర్ చక్ర పతకానికి ముందు వైపున వెండితో చేయబడిన పతకం ఉంటుంది. ముందు వైపున 5 కూడా చూడండి, ఈ పతకం యొక్క అంచులకి తాకుతుంటుంది. మధ్యలో బంగారు పూత పూయబడినటువంటి మన 4 సింహాల ముద్ర ఉంటుంది. ఇది ముందు వైపు. మహావీర్ చక్ర పతకం వెనుక వైపున మధ్య భాగం ఖాళీగా ఉండి అంచులో 2 తామర పూలు, ఇటువైపు ఒకటి ఇటువైపు తామర పూల దండ ఉంటుంది. మహావీర్ చక్ర అనే పదం పైన క్రింద హిందీలోను ఇంగ్లీష్లోను రాయబడి ఉంటుంది. అలాగే ఈ మహావీర్ చక్ర పతకాన్ని అలంకరించే రిబ్బన్ యొక్క రంగు సగం తెలుపు సగం నారింజ రంగు కలిగి ఉంటుంది. రిబ్బన్ సగం తెలుపు రంగు, సగం నారింజ రంగుని కలిగి ఉన్నటువంటి రిబ్బన్తో ఈ పథకాన్ని అందిస్తారు. ఇప్పటి వరకు ఈ మహావీర్ చక్ర పురస్కారాన్ని 213 మందికి ప్రదానం చేయడం జరిగింది. రైట్, చాలా కీలకమైనటువంటి సమాచారం ఇది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి.